కోరికలు ఆపుకోలేక తన భార్య అనుకుని మా అన్న నన్ను రాత్రంతా నిద్రపోనివ్వలేదు. ఆ రాత్రి నా జీవితాన్ని మార్చేసింది. నిన్న కూడా వాన పడింది. కాని అప్పటి వానలా కాదు. ఆ వాన చల్లగా తాకింది. కాని నా మనసు మాత్రం మంటపెట్టింది. అన్నయ్య ఇంటికొచ్చారు. తలపై తడిచిన జుట్టుతో, చేతుల్లో బ్యాగ్, ముఖంలో అలసట. నాకు చాలా రోజుల తర్వాత కనిపించడంతో హృదయం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మొదటి మురిపాలు ఓ పాత ఫోటో ఆల్బం. రాత్రి అన్నయ్యతో కూర్చుని పాత ఫోటో ఆల్బం చూసాం. అందులో నేను చిన్నపిల్లలా నవ్వుతున్న ఫోటో చూసి ఆయన నవ్వారు. చిన్ని అప్పుడే ఎంత బుల్లిగా ఉందో తెలుసా అన్నారు. నాలో ఏదో రకమైన కలకలం. ఇది సాదా బంధమా లేక మిగతా మనసు లేరు అని ప్రశ్నించుకునే మొదలు. కొంచెం దగ్గరైపోయాం. ఒక్క రాత్రిలో మనసు మారింది. ఆ రాత్రి వదలకుండా మాట్లాడుతున్నాం. ఆయన పక్కనే కుర్చీలో, నేను నేలపై తల ఆంచుకున్నా. అన్నయ్య చేతి వేళ్లు నా తలపై నెమ్మదిగా జారుతుంటే అది కేవలం ఓ చెల్లిని చూసే తలపై తలపాగా కాదు అనిపించింది. నా శ్వాస గట్టిగా మారుతోంది. మనసు తడిసిపోతోంది. అనుకోని స్నేహం, ప్రేమకి చెడుకి మధ్య రేఖ. మన బంధానికి పేరు పెట్టలేకపోతున్నా అన్నయ్య. ఇది ప్రేమనా? పాపమా? ఆత్మ సంబంధమా? మోహమా? నీ కళ్లలో చూసిన ప్రతిసారీ నాకు భయం కలుగుతుంది. కాని అదే కళ్లలో ప్రేమ, భద్రత, లేక ఆత్మీయత అని అనిపిస్తుంది. అది మొదటి రాత్రి. నా హృదయాన్ని మదిలో మూలంగా మార్చిన రోజు. కాని నా కథ ఇక్కడే ఆగిపోలేదు. ఇంకా చాలా చెప్పాలి, చాలా దాచాలి. తెల్లవారుజాము మౌనం మధ్య ప్రేమ. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. విషయమేమీ జరగలేదు. కాని చాలా జరిగింది. మనసులు మాటలకి మించి మాట్లాడాయి. ఆయన నిద్రపోతూ కూడా నన్ను ఏదో చెబుతున్నట్లు అనిపించింది. అంతటి ఆత్మీయత ఒక సహజ బంధంలో సాధ్యమా? ఏం జరిగింది అన్నయ్య మనసులో? తను మారిపోయాడు. నేను కూడా. ఆ రోజు నుండి అన్నయ్య మారిపోయాడు. తన చూపు, తన మాటల్లో ఒక కొత్త స్తబ్దత, ఒక అస్పష్టమైన ఆహ్వానం. చిన్న చిన్న మాటలు కూడా మన మధ్య ఓ బంధాన్ని బలపరుస్తున్నాయి. చిన్ని, నీకు ఏదైనా కావాలా? అంటే నాకు నీవే కావాలి అన్నయ్యా అని చెప్పాలనిపిస్తుంది. కాని నా పెదవులు మౌనంగా ఉంటున్నాయి. తల్లిదండ్రుల అనుమానం బంధాన్ని పరీక్షించే దశ. తల్లికి నా చూపుల వెనుక ఏదో కనిపించిందేమో. ఒకరోజు నన్ను పిలిచి అడిగింది, నీకు అన్నయ్య మీద ఇష్టమెక్కువా?
నా గుండె గుబురుబరిపోయింది. అది ప్రేమనా? లేక ఆత్మీయతకి మించిన ఆసక్తియా? నాకు కూడా తెలియదు. ఆమె మాటల్లో సంకలేదు. కాని ఆడబిడ్డ మనసు తెలుసుకునే ప్రయత్నం మాత్రం కనిపించింది. దూరమయ్యే నిర్ణయం, రహస్యంగా దాచిన ప్రేమ. ఆ రోజు రాత్రి నేను అన్నయ్యకో చిన్న పత్రిక రాశాను. ఇది ప్రేమ కాదు అని చెప్పగలవా అన్నయ్య? నా కన్నుల్లో చూస్తూ నువ్వు చెప్తే నేను నీవు చెప్పినట్టే నమ్మేస్తాను. అది నా చివరి ప్రయత్నం. ఆ పత్రికను ఆయన పుస్తకాల మధ్య దాచాను. తరువాత రోజు ప్రశాంతంగా కనిపించిన విరహం. రేపట్నుంచి నేను ఊరు వదిలిపోతున్నాను, చదువుల కోసం. అన్నయ్య పత్రిక చదివాడో లేదో నాకు తెలియదు. కాని నేను వెళ్ళేటప్పుడు ఆయన చూపుల్లో కన్నీటి బిందువు ముడిపడింది. చెప్పలేదు. కాని ఆ చూపు నన్ను తాకిన మూడవ స్పర్శలా అనిపించింది. ఇదేనా ప్రేమ? ఇదేనా బంధం అంటే ప్రేమలాగా మారిపోతుందన్న సత్యం? మొదటి ముద్దు లేకుండానే మొదటి ప్రేమ విడిపోతుందా? ఇంకా చెప్పాల్సింది ఉంది. మన కథ ముగియలేదు. ఇది కథ కాదని నిజమైపోతున్న జ్ఞాపకం.